పట్టుదలతో చదివి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని విద్యార్థులకు ఆస్కా ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ శ్రీనివాస్ రెడ్డి హితవు పలికారు. ఆస్కా ట్రస్ట్ ఆధ్వర్యంలో చెన్నై మైలాపూర్లోని కేసరి మహోన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఉచిత నోట్ పుస్తకాల వితరణ కార్యక్రమం శుక్రవారం ఘనంగా జరిగింది. ఆస్కా ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ పి శ్రీనివాస్ రెడ్డి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. శ్రీనివాసరెడ్డితో పాటు ట్రస్ట్ సెక్రటరీ ఆదినారాయణ రెడ్డి, ట్రస్ట్ కోశాధికారి కోటేశ్వరరావు, సభ్యులు శ్రీనాథ్ తదితరుల చేతుల మీదుగా విద్యార్థులకు ఉచిత నోటు పుస్తకాలను అందజేశారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి పి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాలుగా తెలుగు విద్యార్థుల విద్యాభివృద్ధికి ఆస్కా ట్రస్ట్ ద్వారా చేయూతనందిస్తున్నామని అన్నారు. నగరంలోని అన్ని తెలుగు పాఠశాలలు విద్యార్థులకు ఉచితంగా నోటు పుస్తకాలే కాకుండా స్కాలర్షిప్లను సైతం అందిస్తున్నామని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను నగరంలోని అన్ని తెలుగు పాఠశాలలకు సుమారు ఆరు లక్షల రూపాయల విలువ చేసే నోటు పుస్తకాలతో పాటు మొదటి విడతగా ఐదు లక్షల మొత్తాన్ని స్కాలర్షిప్లుగా తెలుగు విద్యార్థులకు అందిస్తున్నట్టు తెలిపారు. ప్రతి ఏడాది విద్యార్థులు ఉత్తమ మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తున్నందుకు సాధిస్తున్నందువలన వారిని మరింతగా ప్రోత్సహించే రీతిలో ఆస్కా ట్రస్ట్ అండగా నిలుస్తుందని అన్నారు. విద్యార్థులు పట్టుదలతో చదివి ఉన్నత శిఖరాలను అందుకోవాలని శ్రీనివాసరెడ్డి ఆకాంక్షించారు. అనంతరం ట్రస్ట్ సెక్రటరీ ఆదినారాయణ రెడ్డి, ట్రస్ట్ కోశాధికారి కోటేశ్వరరావులు మాట్లాడుతూ తెలుగు విద్యార్థుల కోసం ఆస్కా ట్రస్ట్ ఎంతో కృషి చేస్తుందని, విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అంతకుముందు ఆస్కా ట్రస్ట్ కార్యవర్గాన్ని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గీతాంజలి, కెమిస్ట్రీ ఉపాధ్యాయులు శివసుబ్రహ్మణ్యం, ఎకనామిక్స్ ఉపాధ్యాయులు కార్తిక్ తదితరులు శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఆస్కా ట్రస్ట్ తరఫున తమ పాఠశాలకు అందిస్తున్న సహాయ సహకారాలను ప్రధానోపాధ్యాయురాలు గీతాంజలి కృతజ్ఞతలు తెలియజేశారు. ముందుగా పాఠశాల ప్రాంగణంలో ఉన్న కేసరి శిలా విగ్రహానికి శ్రీనివాసరెడ్డి తదితరులు నివాళులు అర్పించారు. వందన సమర్పణను తెలుగు ఉపాధ్యాయుని పి సునీత చేశారు.
ఆస్కా ట్రస్ట్ అనేది నలభై ఐదు సంవత్సరాల ముందు స్థాపించిన సంస్థ. అప్పటి నుంచి కూడా సహాయ సహకారాలు అందరికీ కూడా వివిధ కార్యక్రమాల్లో అందరికీ సహాయాలు చేస్తూ ఉన్నారు. మేము ఒక పద్నాలుగు సంవత్సరాల ముందు ఈ ట్రస్ట్కి ట్రస్టీగా ఎలక్ట్ అయినాము. అప్పటి నుంచి కూడా మేము ఈ నోట్బుక్లు ప్రింట్ చేయించడం అయితేనేమి, ఫీజులు కట్టడం అయితేనేమి కొత్తగా అప్పటి నుంచి స్టార్ట్ చేసాము. అంతకుముందు లేదు, ఇచ్చేది లేదు. మేము స్టార్ట్ చేసి అప్పటి నుంచి కూడా నిరంతరాయంగా ప్రతి తెలుగు స్కూల్కి చెన్నైలో ఎవరు అడిగినా మేము పోయి వాళ్ళకి ఇచ్చి డిస్ట్రిబ్యూట్ చేస్తూ వస్తూ ఉన్నాము. నోట్బుక్స్ కాకుండా స్కాలర్షిప్స్, ఫీజులు, ఏమైనా మెడికల్ అన్నీ కూడా మేము చేస్తూ ఉన్నాము. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని అనుకుంటూ ఉన్నాము. తప్పకుండా చేస్తామని కూడా మేము కోరుకు అనుకుంటున్నాము. మూడు వందల మంది ఈ స్టూడెంట్స్ ఈ స్కూల్లో వారందరికీ కూడా నోట్బుక్లు అందజేయడం జరిగింది.
ట్రస్ట్ తరపున, ఆస్కా ట్రస్ట్ తరపున మేము సెక్రటరీగా ఉన్నాను. లాస్ట్ టెన్ ఇయర్స్ నందు మేము అనేక సేవా కార్యక్రమాలు తెలుగు స్కూల్కి అందిస్తున్నాము. మెడికల్ అయితేవి, స్కాలర్షిప్ అయితేవి, అన్ని సహాయ సహకారాలు కేసరి స్కూలు అనేక రకమైన స్కూల్స్కి కేసరి స్కూల్ మేనేజ్మెంట్ సపోర్టింగ్ చేస్తూ అందరికీ పత్రికా ప్రముఖులకు కూడా ధన్యవాదములు. అందరూ కలిసి పనిచేస్తున్నాం. నమస్కారం.
ఆస్కా ట్రస్ట్ తరఫున మేము ఈరోజు కేసరి స్కూల్లో మూడు వందల యాభై మంది స్టూడెంట్స్కి నోట్బుక్స్ ఇస్తూ వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళందరూ బాగా చదువుకొని స్కూల్ ఫస్ట్ రావాలని ఆశిస్తున్నాము. ఆస్కా తరఫున సాంస్కృతిక కార్య కార్యక్రమాలు, స్కాలర్షిప్లు, మెడికల్ ఎయిడు, పూర్ పేషెంట్స్కి ఏదైనా అవకాశం ఉంటే అది అన్ని రకాలుగా సహకారం అందిస్తూ ఉన్నాము.
మెడికల్.
ధన్యవాదాలు.
మాకు చాలా అనుబంధం ఉంది. ఎన్నో సంవత్సరాలుగా ఈ స్కూలు మాకు అన్ని విధాలుగా మేము సాయం చేయాలని మేము సహకరిస్తున్నాము. దీని యొక్క గ్రోత్ మాకు చాలా ఇంపార్టెంట్. మన మెడ్రాస్లో ఉన్న స్కూల్స్లో అన్నింటికన్నా చాలా ఉన్నతమైన తెలుగు విద్యాలయం. దానికి నా శుభాకాంక్షలు. Thank you.
నమస్కారం. ఆస్కా వాళ్ళు మా స్కూల్కి దాదాపు చాలా ఏడాదిగా మా స్కూల్కి, ఎందుకంటే మా స్కూల్ తెలుగు స్కూల్లో ఉన్న పాత స్కూల్ మా స్కూల్ ఒకటి. ఆ తెలుగు స్కూల్లో మాకు చాలా ఏడాదిగా మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. దాంట్లో ఒక మొదలైంది ఏమంటే స్కాలర్షిప్ ఇస్తారు. ఫీజు చాలా పేద పిల్లలకి మాకు చాలా ఫీజులు ఇచ్చి హెల్ప్ చేస్తున్నారు. అది మాత్రం కాకుండా బుక్స్ కూడా every year first preference Kesari school మాకే ఇస్తారు. అందుకని మాకు చాలా హ్యాపీగా ఫీల్ చేస్తున్నాము. ఆస్కా వాళ్ళకి చాలా చాలా thanks చెప్తున్నాను.